Hi everyone, welcome to news latest updates. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. అది ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు నిరుద్యోగులపై పూర్తి ఫోకస్ అయితే పెట్టాయి. అధికారంలోకి వచ్చిన కొత్త గవర్నమెంట్స్ ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇవ్వడంతో పాటు నిరుద్యోగులను ఆదుకునే ప్రయత్నాలు అయితే మొదలుపెట్టాయి. ఈ నేపథ్యంలోనే ఇక తాజాగా నిరుద్యోగ భృతిపై కీలక సమాచారం అయితే బయటకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినట్లయితే నిరుద్యోగ సమస్యను పరిష్కరించే దిశగా CM చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తున్నారు. ఈ మేరకు పలు ఉద్యోగ నోటిఫికేషన్స్ సిద్ధం చేస్తూనే కొందరికి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వబోతున్నట్లుగా మనకి సమాచారం. రాష్ట్రంలో వేద విద్యను అభ్యసించి నిరుద్యోగులుగా ఉన్న వారికి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వాలని ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఆ కేటగిరీ నిరుద్యోగుల వివరాలను పంపాలని అన్ని జిల్లాల దేవాదాయ శాఖ అధికారులకు ఎండోమెంట్ కమిషనర్ ఈ నెల మెమో పంపించినట్లు సమాచారం. చూశారు కదా, ఏదైతే నిరుద్యోగ భృతికి సంబంధించి వేద విద్యను అభ్యసించి నిరుద్యోగులుగా ఉన్న వారికైతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ మేరకు ఆ కేటగిరీకి సంబంధించిన నిరుద్యోగుల వివరాలను పంపాలని అన్ని జిల్లాల దేవాదాయ శాఖ అధికారులకు ఎండోమెంట్ కమిషనర్ ఈ నెల మెమో అయితే పంపినట్లు సమాచారం అయితే అందింది. అలాగే మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ ద్వారా ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలకు భారీ హామీలు అయితే ఇచ్చారు. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ క్రమంలోనే అధికారంలోకి వచ్చిన వెంటనే తామిచ్చిన హామీలపై కసరత్తు అయితే చేస్తున్నారు. ఇందులో భాగంగా నిరుద్యోగులకు సంబంధించి ఆర్థిక సహాయం అందించడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైందనే ప్రచారం అయితే జరుగుతోంది. ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది అన్నట్లుగా మనకి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. మరోవైపు చూసినట్లయితే రాష్ట్రంలోని నిరుద్యోగుల కోసం యువనేస్తం పథకాన్ని చంద్రబాబు నాయుడు అమలు చేయబోతున్నారని తెలుస్తోంది. ప్రతి నిరుద్యోగికి సంబంధించి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందించేలా చంద్రబాబు ప్రభుత్వం విధి విధానాలను అయితే సిద్ధం చేస్తున్నట్లుగా మనకైతే లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. అలాగే ఇక ఈ నిరుద్యోగ భృతి పొందాలంటే మాత్రం ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి వీరి వయసు అయితే ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలని అయితే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన పాయింట్ అనమాట. అంతేకాకుండా ఇక వీరికి సంబంధించి ఏదైతే గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ విద్యార్హత అయితే కలిగి ఉన్నారు. ఎవరైతే ఈ నిరుద్యోగ భృతికి సంబంధించి అప్లికేషన్ అయితే పెట్టుకోవాలనుకుంటున్న వారు ఉన్నారో వీరికి సంబంధించి విద్యార్హత చూసినట్లయితే డిగ్రీ విద్యార్హత అయితే కలిగి ఉండాలి. అంతేకాకుండా ఏపీ పౌరుడై ఉండాలి. ఇది మెయిన్గా ఒక ఎలిజిబిలిటీ అనమాట.
ఏపీ పౌరులకు మాత్రమే ఈ పథకం అయితే అప్లికబుల్ అవుతుంది. అంతేకాకుండా ఇక ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించి విధి విధానాలను అయితే రూపొందించే లోపు మీరైతే ఈ కావాల్సిన సర్టిఫికెట్స్తో పాటుగా ముఖ్యంగా ఏదైతే ఇన్కమ్ సర్ట్ ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికెట్, అలాగే ఇక క్యాస్ట్ ధృవీకరణ పత్రం కూడా జత చేసి మీరు అప్లికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఈ విధి విధానాలను ఖరారు చేసి మీకు అందించే లోపు ఏదైతే దీనికి సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ చేసే లోపు మీరు ఈ సర్టిఫికెట్లను అయితే దగ్గర దగ్గర జాగ్రత్త పరచుకోవాలన్నట్లుగా మనకి అప్డేట్ అయితే రివీల్ చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు వచ్చిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.